సత్యంరెడ్డి గారు అందరూ కూడా పాల్గొంటున్నారు, చూడాలి. ఓకేనండి, thank you.
పెడతారు అరకొర రోజు.
Nemilivalla Ranganayaka Swamy ఆశ్రమం షేక్ పెద్ద మీరావళి గారు, పుల్లుపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. లెఫ్ట్ సైడ్ గిత్తంగా పాలపల్ల ఉంది, టచ్లో ఉంది. పళ్ళు ఇంకా వేయలేదు, లెఫ్ట్ సైడ్ గిత్త టచ్లోనే ఉంది. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్న షేక్
రన్నింగ్
పెద్ద మీరావళి గారు, బొల్లుపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా బాబు వెనకండి బాబు, లోపలికి రాదు. ఆ తదుపరి వారు ఎనిగల్ల శ్రీనివాస్ గారు, బద్రేపల్లి కమ్మాయి, ఎర్రగుంట్ల చిన్న వెంకటరెడ్డి అండ్ సన్స్ బయలుదేరి రావాలి. ఆహా రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా
.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పెద్ద మీరావళి గారు, బొల్లుపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
బాబు వెనక్కి రావాలా, కోర్టుకు వెనక్కి రండి, లైన్కి వెనక్కి రండి.
ఆహా!
తోక పట్టుకాకు, తోక పట్టుకాకు.
అయ్యా క్రమశిక్షణ పాటించాలి, తోకలు తెచ్చేరాదు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. ఆహా!
తోక పట్టుకాకు.
క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! పెద్ద మీరావళి గారు, బొల్లుపల్లి. ఆహా! కేకా!
ఇంకెందుకురా నాయనా దీని మీద పడుకోవడానికా?
ఆహా! కేకా! చేత దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర పట్టరాదు. ఆహా! కేకా!
లైన్ పూర్తి కావాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! ఆహాహా! అబ్బో శ్రీనివాసుడు! ఆహాహా! సమయం 4 నిమిషాలు.
కట్టుకాడికి వేస్తుంది అది.
కట్టుకు దాటింది, కట్టుకు దాటింది పోగు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. షేక్ పెద్ద మీరావళి గారు, బొల్లపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి 8వ వారు ఎనిగల్ల శ్రీనివాస్ గారు, బసినేపల్లి కమాండ్, ఎర్రగుంట్ల చిన్న వెంకటరెడ్డి అండ్ సన్స్, ముసల్లడిపల్లి, పోరుమామిళ్ల మండలం బయలుదేరి రావాలి. సీను రెడీ వచ్చి కాడిగట్టాలి. సమయం 3 నిమిషాలు.
పోగు ఆడుకుంటారు
గ్యాప్ ఇవ్వాలి, గ్యాప్ ఇవ్వాలి, గ్యాప్ ఇవ్వాలి.
ఆహా! కేకా! జాగ్రత్తయ్యా, ఒక్క చేయి ఉపయోగించాలి. ఆహా! కేకా! కేకా!
నెక్స్ట్ కాడి రెడీగా ఉండాలి.
జాగ్రత్త సీను, జాగ్రత్త. ఆహా! సమయం 2 నిమిషాలు.
అన్నా అన్నా
సమయం 2 నిమిషాలు. ఆహా! ఆహా! కేకా! అబ్బో! ఆహా!
నా పోగు మొత్తం పూర్తి చేశారన్న రైట్ సైడ్ గిత్తకి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 41 సెకండ్ వెనకబడి ఉన్నాయి 5వ స్థానానికి. ఆహా, జాగ్రత్త, కాళ్ళు జాగ్రత్త గిత్తకు. ఆహా, ఒక్క నిమిషం ఆగదు, కాళ్ళు భద్రమయ్యా. ఆహా, చేత దెబ్బద్దు బాబు, అటు దెబ్బద్దు రన్నింగ్ లో. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏంది నా పోగు వేయడం?
30 సెకండ్లు, 30 సెకండ్లు.
ఇది గట్టిదా?
ఇప్పుడు
గట్టిదే కానీ అంతే స్థూల
10.
సమయం పూర్తయినదన్నా. అన్న ఎద్దు కట్టుకు పోయేసుకుంది అన్న, రైట్ సైడ్ నాకు కనిపిస్తున్న గిత్త.
నెక్స్ట్ గాడి కోర్టు దగ్గర రెడీ ఉండాలి.
స్టామినా సరిపోతుంది, స్టామినా సరిపోతుంది.
పోనీ ట్రాక్టర్ పోనీ తీసుకురా, బండ తీసుకురా. నెక్స్ట్ గాడి రెడీగా ఉండాలి.
షేక్ పెద్ద మీరావలి గారు, బుల్లపల్లి, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము 2395 అడుగుల 3 ఇంచులు అనగా 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లో 145 అడుగుల 3 ఇంచులు లాగి ప్రస్తుతానికి జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 6వ స్థానంలో.